ప్రేమ, అభిమానం జీవితాంతం గుండెల్లో పెట్టుకుంటాను అని మైలవరం తెదేపా కూటమి అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష అన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రేమ, అభిమానం జీవితాంతం గుండెల్లో పెట్టుకుంటానని మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి, స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఇబ్రహీంపట్నం ఫెర్రీ గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీ ప్రవేశపెట్టిన పథకాలను వివరించారు. ఆమెకు ఫెర్రీ గ్రామానికి చెందిన వడుగు అమ్మాజీ హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. యువత ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం టీడీపీ మహాకూటమికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం నిండు మనసుతో పనిచేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒడిదుడుకుల్లో ఉందన్నారు.
సార్ నమస్తే సార్.
ఉండమ్మా, వస్తారు, లోపలికి వస్తున్నారు.
ఒకసారి కొద్దిగా రెండు.